ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. బిగ్ భారీ బ్రేకింగ్ అప్డేట్ వచ్చింది. ఆర్టీసీ సమ్మె రేపటి నుంచి ఆర్టీసీ సమ్మె చేస్తామని చేపట్టబోతున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ఆర్టీసీ ఉద్యోగ సంఘాల నేతలందరూ కూడా వాగ్దానం ఇచ్చారు. ఆ ఆర్టీసీ సమ్మెను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్టు కూడా ప్రకటించారు. మొత్తానికి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ అంటే రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు ఆర్టీసీ ఎండి సజ్జనార్ తదితర అదే శాఖ అధికారులు కూడా అందరూ పాల్గొనడంతో మొత్తానికి ఆర్టీసీ సమ్మె ఆ తాత్కాలికంగా మొత్తానికి వాయిదా పడింది. అయితే అసలు ఆర్టీసీ ఉద్యోగులు నుండి డిమాండ్స్ ఏంటిది, అసలు ఆర్టీసీ ఉద్యోగులు ఎందుకు స్ట్రైక్ చేయడానికి సిద్ధమయ్యారు, అసలు ఆ సమ్మెను ఏ విధంగా ప్రభుత్వం తెరదించింది, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి ఆర్టీసీలో మొత్తానికి ఆ మనకు రేపు సెవెంత్ నుంచి ధర్నాకి దిగబోతున్నటువంటి ప్రభుత్వం నేటి నుంచి ఆర్టీసీ సమ్మె యథావిధిగా కొనసాగుతుందని చెప్పేసి ప్రకటించారు. ఆ ప్రకటనను నిరవధికంగా వాయిదా వాపస్ తీసుకున్నారు. మొత్తం ఆర్టీసీ ఆ రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో, అలాగే ఆర్టీసీ ఎండి సజ్జనార్ తదితర శాఖ అధికారులు, అలాగే ఉద్యోగ సంఘాల నేతల అధికారులతో ఈ చర్చ కొనసాగడంతో మొత్తానికి ఆ ఆర్టీసీ సమ్మె మొత్తానికి వాయిదా పడింది, బ్రేక్ పడిందని చెప్పొచ్చు. ఆర్టీసీ సమ్మె ఇక బ్రేక్ పడింది. మొత్తానికి యథావిధిగా ప్రభుత్వ ఆర్టీసీ బస్సులన్నీ కొనసాగుతాయి. అలాగే ఆర్టీసీతో సంబంధించినటువంటి సమస్యలన్నింటి కూడా పరిష్కారం తెలియజేస్తూ ఆ ప్రభుత్వం ఒక కీలక ఉత్తర్వులను కూడా జారీ చేసింది. దాంతో ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా ఆ ఈ ఆర్టీసీ సమ్మెను విరమించుకున్నారు. ఇక నెక్స్ట్ ఆర్టీసీలో కొత్తగా మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలతో మరొక కొత్త నోటిఫికేషన్ కూడా త్వరలో రిలీజ్ చేయబోతుందని చెప్పేసి ఆర్టీసీ ఎండి సజ్జనార్ కావచ్చు అండ్ రోడ్డు రవాణా శాఖ మంత్రి మనకు మినిస్టర్ పొన్నం ప్రభాకర్ కూడా హామీ ఇచ్చారు. మొత్తానికి ఆర్టీసీ సమ్మె వాయిదా పడడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న ప్రయాణికులంతా, అలాగే ఆర్టీసీ ఉద్యోగులంతా కూడా వారి వారి యొక్క సమస్యలను కూడా పరిష్కరించారు. అసలు వారి యొక్క డిమాండ్స్ ఏంటిది, అసలు ఎందుకు సమ్మెకు దిగడానికి వాళ్ళు ఎంప్లాయీస్ ముందుకు వచ్చారంటే, ప్రతి నెల ఫస్ట్ కి వేతనాలు చెల్లిస్తున్నప్పటికీ అసలు ఎందుకు ఇలా ధర్నాకు దిగుతున్నారని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఉద్యోగుల పడ్డ మండిపడ్డారు. కావాలంటే చర్చకు రండి, చర్చకు వస్తే చర్చిద్దాం, చర్చించుకొని ఇప్పుడిప్పుడే ఆర్టీసీ పైకి ఎదుగుతుంది. దాన్ని కాస్త ఆ ఎదురు ఎదుగుదలను ఆపకండి. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రయత్నం చేసినా మొత్తానికి అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా హామీ ఇవ్వడంతో మొత్తానికి ఉద్యోగులందరికీ కూడా మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకే, మొత్తానికి ఆర్టీసీ సమ్మె మాత్రం మొత్తానికి తాత్కాలికంగా బ్రేక్ పడింది. వారి యొక్క డిమాండ్స్ ఏంటిది, మరి ఏంటిది అసలు ఏ విధంగా ఈ సమ్మెను బ్రేక్ వేశారు, ఆ లైవ్ డీటెయిల్స్ అన్ని కూడా పొన్నం ప్రభాకర్ మాట్లాడమండి, మీడియా సమావేశం మాటలు కావచ్చు, ఉద్యోగ సంఘాల నేతల యొక్క మాటలు కావచ్చు, ఆల్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.